అందరికీ నమస్కారం. నా పేరు chivukula Durgaprasad Sastry, Bapatla జిల్లా, బాపట్ల. మొన్న ఈ మధ్యకాలంలో పైలాదాస్, పార్వతీపురానికి చెందిన పైలాదాస్ అనే వ్యక్తి బ్రాహ్మణులను స్మార్తులను అంటూ కించపరుస్తూ సామాజిక మాధ్యమాల ద్వారా కించపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున అతని మీద మా బాపట్ల టౌన్ పోలీస్ స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడానికి మా పురోహిత సంఘము పురోహితులందరం కూడా కలిసి రావటం జరిగింది. సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వటం, అలాగే ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. గతంలో కూడా ఈ పైలాదాస్ అనే వ్యక్తి వైఖానసులను కించపరుస్తూ కూడా గతంలో మాట్లాడాడు. అప్పుడు కూడా అందరూ పురోహితులు, అర్చకులు అందరూ కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అతను నా మీద ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి అన్నట్లుగా అతను మళ్ళా అతని ప్రవర్తన మారకుండా మళ్ళా అందరినీ కూడా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఈ రోజున మా పురోహిత సంఘం సభ్యులందరం కూడా కలిసి స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి మేమందరం కూడా వచ్చాము. నాన్న ఫోటో తీసుకో. చెప్పు చెప్పు నాన్న, అది కొట్టావుగా.
తానేదో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నట్టుగా ఇతర మతస్థుల్ని, ఇతర కులస్తుల్ని ఎప్పుడూ విమర్శిస్తూ తన ఉనికిని చాటుకుంటానికి ప్రయత్నం చేస్తున్నారు. అది సభ్యత కాదు. తాను తానుగా అభివృద్ధి చెందడానికి అనేక మార్గాలు ఉంటాయి. కానీ ఒక కులాన్ని, ఒక మతాన్ని, ఒక ఆచారాన్ని కించపరుస్తూ చేయటం సమంజసం కాదని దీని మీద మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఈరోజు మేము బాపట్ల పోలీస్ స్టేషన్లో ఆయన మీద కేసు నమోదు చేయవలసిందిగా కోరుతూ సిఐ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది.